సో గైస్, మొత్తం మీద అయితే మేము srisailam వచ్చినాం అనమాట. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏమన్నా తిందామని చెప్పేసి కూర్చున్నాం. మావాడు ఆర్డర్ చేయడానికి పోయిండు. సో ఇదన్నమాట. నెక్స్ట్ తిన్న తర్వాత ఆలోచించాం. సో హాయ్ గైస్, మనం ఇంతకుముందు ఒక ఏంటి పరోటా తినేసేసినాం. మీకు అక్కడ ఒక ఇన్సిడెంట్ డిస్కస్ చేస్తే ఇప్పుడు ఏంటంటే, పోయినాం ఫస్ట్ మొత్తం హ్యాండ్ వాష్ చేసేసుకొని పోయిన తర్వాత ఆర్డర్ చేయడానికి మావాడు పోయిండు. అయితే ఏవైతే ప్రజెంట్ ఆఫ్టర్నూన్ ఏవైతే ఫుడ్ లేవో అవన్నీ ఆర్డర్ చేసి ఇస్తున్నాను అనమాట. మేము ఏమడిగినాం, దోశ అడిగినాం. 3 దోశలు కావాలి అని అడిగినాం. ఉన్నాయన్నాడు. అని అడిగితే సరే ఉన్నాయి కదా అని బిల్లు కొట్టిస్తే అక్కడ పోయిన కౌంటర్ అక్కడ ఉంటారు కదా సర్వెంట్స్, వాళ్ళు అనుకోతే వాళ్ళు ఏమన్నారంటే దోశలు లేవేం లేవు అంటే మళ్ళీ బిల్ చేసింది కదా అంటే వాళ్ళ నుండి కొంచెం సార్కి లేదు అని అంటుంది ఆమె. అంటే వాళ్ళ సర్వెంట్స్కి అట్లా మాట్లాడుతారు, అది వాళ్ళ విషయం అనుకోండి. అండ్ తర్వాత ఏం చేసినాం, ఇడ్లీ ఉందా అన్నాం. అంటే లేదన్నారు. మరి ఏముంది అన్నాం, పరోటా ఉందన్నారు. పరోటా బాగుంటుంది అన్నాం. బాగుంటుంది అన్నారు. తిన్నారా అన్నాం. తినలే కానీ బాగుంటుంది అన్నాం. ఎందుకంటే మీరు చేసిరా అన్న, మీరు చేసిరు కాబట్టి బాగుంది అంటారు కదా అన్న. సర్లే అని చెప్పేసి పరోటా 3 పరోటా తీసుకున్నాం, కూర్చున్నాం. అండ్ టేస్ట్ అయితే పెద్దగా లేదనమాట, ఏదో నా యావరేజ్ అనుకోండి. ఏదో తిన్నాం, మన ఆకలి తీర్చుకోవడానికి తిన్నాం. సో ఆల్మోస్ట్ ఇంకా ఫినిష్ చేసేసి వచ్చేసినాం. ఇంకో ఇన్సిడెంట్ ఏంటంటే వాటర్ బాటిల్ 60 రూపీస్ అంట. ఇంకా నాకు అర్థమైపోయింది, వాటర్ బాటిల్ 60 అంటే థమ్స్అప్ బాటిల్ ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో ఇంకా అర్థం చేసుకున్నాం. ఇంకా అందుకే థమ్స్అప్ జోలికి పోలేదు, వాటర్ బాటిల్ తీసుకున్నాం. మేము మిస్టేక్ ఏం చేసినాం అంటే బయట తీసుకొని వచ్చేది ఉండే, కాకపోతే అవి హీట్ అవుతాయని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాం. వస్తే వాడు 60 అని చెప్తాడు. So bad. ఇక్కడ సరౌండింగ్ నాకు ఎందుకు వస్తుందంటే సరౌండింగ్ అంతా చూస్తారు అనమాట, వీడేమో మాట్లాడుతుండు, వాడేమో వీడియో తీస్తుండు, ఏం డిస్కస్ చేస్తారు అని చెప్పేసి, అందుకే నాకు వస్తుంది, దాన్ని అవాయిడ్ చేయండి. సో ఇంకా మేము ప్రజెంట్ పార్క్లో ఉన్నాం కదా, నైట్ కూడా ఇక్కడనే ఉంటాం. అండ్ ఈవినింగ్ ఏ టైంకి కొంచెం అట్లా తిరిగేసి వస్తాం, అప్పుడు కూడా మీతో మాట్లాడతాం. సో ఇంకా మా వీడియోని ఇంకా లైక్ చేస్తే త్వరగా లైక్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేసి మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఫర్దర్గా మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుంటా. And please watch. And evening కలుసుకుందాం.
యాక్చువల్గా ఇప్పుడు మేము ఒక రూమ్ తీసుకున్నాం అనమాట. అండ్ యాక్చువల్గా మీకు ఒక చెప్పిన ఏంటిది, బయట అక్కడ పార్క్లో తిరిగి ఒకసారి సాయంత్రం చూపిస్తా అని చెప్పిన, బట్ తిరగలేదు. ఎందుకంటే మొబైల్లో ఛార్జింగ్ లేదనమాట, మొత్తం మీద అయిపోయింది. అండ్ ఏం చేయాలో అర్థం కాలేదు. బయట నన్ను అడిగితే ఏమంటున్నారు అంటే లేదు బాబు అని అంటున్నారు. సో ఇంకేం చేద్దామని చెప్పేసి అనుకున్న టయానికి ఇంకా రూమ్ తీసుకుంటే బెటర్ కదా, మనకు కూడా ఫ్రీ ఉంటుంది ఇంకని చెప్పేసి ఒక 1500 పెట్టి తీసుకున్నాం. అంటే 1500 రూమ్ రెంట్ అనమాట. రేపు మార్నింగ్ వెళ్ళిపోవాలి. అండ్ ఏంటంటే పొద్దున మళ్ళా మేము 3 o'clockకి అవుట్ అవుతాం. I mean 3 o'clock అంటే మేము దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి మన లగేజ్ తీసేసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఇది ఓకే. అండ్ ఈరోజు మేము వచ్చినాం కదా, మేము ఈరోజు వచ్చినప్పుడు మేము ఇక్కడ చూసినవి, I mean నేను చూసినవి కొన్ని ఇన్సిడెంట్స్ మీతో డిస్కస్ చేస్తాం. సో నేను ఒక షాప్ దగ్గరికి వెళ్ళిన, ఎక్కడ టీ తాగడానికని పోయినాం, మేము ముగ్గురం ఫ్రెండ్స్ పోయినాం. పోతే ఫస్ట్ ఏమైందంటే వాళ్ళు ఎట్లా మాట్లాడుతారంటే, ఫస్ట్ టీ కావాలన్నాం. అంటే మేము ఎట్లా అడిగినాం, టీ కావాలి అని అన్నాం. అంటే వాళ్ళు ఉండి కొంచెం మా ముఖంలో ఏం కనబడదో తెలియదు, అంటే ఎందుకు మేము సీరియస్గా అడుగుతున్నామేమో అని అనుకున్నారు. వాళ్ళు ఏమన్నారు, మీకేం కావాలి అని ఒక ఎలా అన్నారంటే, అది మాకు ఒక విరుద్ధంగా, అంటే మేము ఒక పర్సన్ టు పర్సన్ కోపపడితే ఎలా రిప్లై ఇస్తాడో ఆ విధంగా రిప్లై ఇస్తున్నారు. అండ్ అతను ఎవరో పెద్ద ఓనర్ ఉన్నట్టున్నాడు, ఏంది అట్లా మాట్లాడుతున్నావు అని అంటే వాళ్ళుండి రేజ్ అవుతున్నారు అనమాట. తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు, నువ్వు కాకపోతే ఇంకోరు వస్తారు అంటే మేముండి కస్టమర్కి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి అడగండి అని చెప్పినాం. అంటే రెస్పెక్ట్ లేదేం లేదని మాట్లాడేస్తున్నారు. సో ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, నువ్వు కొనపోతే ఇంకోటి వచ్చి కొంటాడు. అది ఇటు ఇంకోటి ఏంటంటే 10 రూపీస్ ఉన్న ఫీజు 15 రూపీస్ ఉంది. చాలా అంటే చాలా విరుద్ధంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆటోస్ ఉన్నాయి కదా, పర్ క్యాండిడేట్ 50 రూపీస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1 కిలోమీటర్కి 1 పర్సన్ 50 రూపీస్. సో చాలా నోటీస్ చేసినాం. ఇక్కడ ఏంటంటే మనీ is everything. ఇక్కడ పైసా ఉంటేనే ఇంకా మనం ఇలాంటి ప్లేసెస్కి విజిట్ చేయాలని అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న రేట్లు బయట ఉన్న రేట్లు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా మనం ఒక srisailam వచ్చినాం అంటే ఇంకా నువ్వు తప్పక సచ్చినట్టు ఆడ కొనుక్కోవాలి. ఇంకా మన అవసరం అలాంటిది. అది ఈరోజు బాగా అర్థమైంది అనమాట. అండ్ రేపు మార్నింగ్ మేము మళ్ళీ దర్శనానికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయల దగ్గర రేట్ ఎలా ఉంటుందో కూడా తెలీదు. బయట మ్యాక్సిమం ఒక 30 రూపీస్ 20 రూపీస్ ఉంటుంది నాకు తెలిసినంత వరకు. సో రేపు చూడాలి, రేపు పొద్దున చూడాలి. 4:30కి ఏమో దర్శనం స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మైక్లో అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే, ఎవరైనా ఇంకా ఓవరాల్గా వీడియో అయితే ఇది, ఇంకా ఫస్ట్ వ్లాగ్ చూడకపోతే కింద లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేసి ఫస్ట్ వ్లాగ్ చూడండి. అవసరమైతే ఛానల్లో చెక్ చేయండి, ఆ వ్లాగ్ చూడండి. ఆ వ్లాగ్లో ఏంటంటే నేను ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ట్రావెలింగ్ ఎక్కడి నుంచి వచ్చిందో ఆ వ్లాగ్ ఉంటుంది. అండ్ దాని కంటిన్యూయేషన్గా ఇక్కడికి వచ్చినాక నేను ఏమేమి అబ్జర్వ్ చేసినో ఈ వీడియోలో ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మంచిగా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. Now we are free, ఎందుకంటే ఒక రూమ్ తీసుకున్నాం. అండ్ ఇక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే వచ్చినాం అనమాట, తినేసి ఇప్పుడే వచ్చేసినాం. సో ఫ్రెష్ అప్ అయ్యి ఇక పడుకుంటే పొద్దున 3 o'clock లేచి మనం దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా వీడియో ఇది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
దర్శనం కంప్లీట్ చేసుకున్నాం అండ్ ఇప్పుడు రిటర్న్ అవుతున్నాం అనమాట. నేను వెళ్ళే ముందు కూడా కొంచెం కొంచెం మాట్లాడుతూ ఉంటా అండ్ ఈ వ్లాగ్ ఫినిష్ చేసేస్తా. సో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. హలో గైస్, సో ప్రజెంట్ మేమైతే వాటవల్లపల్లి విలేజ్ దాటి ఒక చెట్టు దగ్గర వచ్చేసి ఆగి వీడియో చేస్తున్నాం అనమాట. సో నాకు తెలిసి మీరు ఫస్ట్ వ్లాగ్ చూసుండరు, అంటే శ్రీశైలం వెళ్ళే వ్లాగ్ చూసుండరు. ఆ వ్లాగ్ చూసిన తర్వాత ఈ వ్లాగ్ చూడండి. ఈ వ్లాగ్లో ఏంటంటే నేను శ్రీశైలంలో అబ్జర్వ్ చేసింది డిస్కస్ చేసిన అండ్ మేము రూమ్ తీసుకున్నది డిస్కస్ చేసిన అండ్ ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అవుతున్నది ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాను అనమాట. ప్రజెంట్ అయితే వాటవల్లపల్లి దాటినాం, ఒక చెట్టు దగ్గర ఉన్నాం అండ్ ఇంకా టిఫిన్ చేయలేదు. ఇక్కడ ముననూరులో టిఫిన్ చేసేసి ఇంకా వెళ్ళాల్సి ఉంటుంది. సో నాకు తెలిసి ఇప్పుడు టైం వచ్చేసి 10, టైం వచ్చేసి 10 అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్లో మనం విలేజ్కి రీచ్ అవుతాం, వెంకాయపల్లి. సో లైక్ కొట్టండి, లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోరి. అండ్ ఈ srisailam VLOG అయిపోయిన తర్వాత ఇంకా బయట వ్లాగ్స్ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు కానీ అండ్ నాకు తెలిసినంత వరకు ఎక్కడ పోయినా కొంచెం వ్లాగ్స్ వస్తూ ఉంటాయి అనమాట ఈ మధ్య. సో సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఫస్ట్ వీడియోకి కామెంట్ చేసిన వాళ్ళకి అండ్ లైక్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks. And already subscribe చేసి పెట్టిన టైం చూసిన వాళ్ళకి ఇంకా ఇంకా thanks. And stay tune for more videos.